నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. ప్రస్తుతం మనం మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో ఉన్నాం. మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ జరగబోతుంది. ఎంపీ ఎలక్షన్లో అసలు కాంగ్రెస్ ఒక పక్క, బీజేపీ ఓరాఓరిగా ఇక్కడ ప్రచారాలు జరుగుతున్నాయి. మరి సెంట్రల్లో ఎవరు ప్రధానమంత్రిగా ఉంటే బాగుంటుంది, అసలు ఇక్కడ జనాలు ఏమనుకుంటున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, ఏం పేరు?
నమస్తే అన్న. నా పేరు అనిల్ గుప్తానే.
అనిల్ గుప్తా. చెప్పండి, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి.
అవును,
ఇప్పుడు ఇటు రాహుల్ గాంధీ, మోడీ వీళ్ళిద్దరిట్లో ఎవరు ప్రైమ్ మినిస్టర్గా ఉంటే బెటర్ వీళ్ళల్లో అని ఎవరు అనుకుంటున్నారు మీరు?
మా అంచనాల ప్రకారం మోడీ అనుకుంటున్నాం.
మోడీ. ఎందుకు?
మోడీ ఎందుకంటే అన్న, భారతదేశ సార్వభౌమాధికారాన్ని ప్రపంచానికే చాటిండు. ఒకప్పుడు ఇండియా అప్పుల దేశం అయ్యింది, ఇప్పుడు అప్పులు ఇచ్చే దేశాన్ని స్థాయికి ఎదిగింది. మొన్న కరోనాలో మెడిసిన్ అనుకుంటే ఎన్నో పెద్ద పెద్ద కంపెనీలు కొట్లాడినాయి, కానీ భారత్ బయోటెక్ అనే మన హైదరాబాద్ బేస్ కంపెనీ వాళ్ళే కరోనా మందు తయారు చేసి ఫ్రీగా ప్రపంచ దేశాలకు పంపిన ఘనత నరేంద్ర మోడీ గారిది. అది ఒక్కటి సరిపోదా
అరే బీజేపీ అన్ని ప్రైవేటీకరణ చేసింది, అన్ని అమ్ముకున్నాడు అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు అంటా ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళే ప్రైమ్ మినిస్టర్గా ఉండాలని చెప్పి
అన్న? కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు, ఏమంటున్నారు? ప్రైవేటైజ్ చేసినాం అంటున్నారు. సరే, ప్రైవేటైజ్ చేసింది పక్కన పెడితే వీళ్ళకి ఎందుకు ఓటేయాలో వీళ్ళు చెప్తలేరు. 60 సంవత్సరాల పాలనలో వీళ్ళు ఏం చేసిర్రు? ఇలా కొత్తగా వచ్చి 10 సంవత్సరాల నుంచి మోడీ చేసిండు, దొక్క తిన్నాడు అంటే ఆయనకు పిల్లమా పిల్లల ఫ్యామిలీయా? వాళ్ళ చెల్లె ఛాయ్ అమ్ముకుంటుంది, ఆయన ఛాయ్ అమ్ముకొని వచ్చిండు. ఆయన కాస్తులు ఉన్నాయా పాస్తులు ఉన్నాయా? ఆయన బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత? ప్రైవేటైజ్ చేసి ఆమె జోబులకి ఏమైనా వేసుకుంటున్నా పైసలు?
రాహుల్ గాంధీ కూడా పెళ్లి చేసుకోలే కదా.
రాహుల్ గాంధీ పెళ్లి చేసుకోలే, కానీ రాహుల్ గాంధీ ఆస్తి ఎంత? రాహుల్ గాంధీ ఇప్పుడు నరేంద్ర మోడీ ఉండే రోడ్ని ఏమంటారు? రాహుల్ గాంధీ ఉండే రోడ్ని ఏమంటారు? తుగ్లక్ రోడ్ అంటారు. తుగ్లక్ రోడ్ అని ఎందుకంటారు? తుగ్లక్లు ఉండేది కాబట్టి తుగ్లక్ రోడ్ అన్నారు.
అంటే మొత్తానికైతే నరేంద్ర మోడీ గారు సెంట్రల్లో ఉండాలంటారు.
100% మోడీ గారి గవర్నమెంట్ సెంటర్లో ఉండాలా, దేశంలో ఇంకా ముందుకు పోతుంది. ఇంకొక 5 సంవత్సరాల తర్వాత ఇండియాకు మనం ఈడికి వెళ్ళి వలసలు పోయినాం, ఏడికి పనులు చేసుకోనికి వేరే కంట్రీలకు ఇండియాకు వస్తారు పనులు చేసుకోనికి. అతి తొందరలోనే మీరు చూడబోతారు.
మొత్తానికి మీది ఏ కాన్స్టిట్యున్సీ ఇది?
ఇది మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ అన్న.
మల్కాజ్గిరి. సో మల్కాజ్గిరిలో ఇప్పుడు ఆల్రెడీ బీజేపీ నుంచి ఈటల రాజేందర్ ఉన్నాడు.
అవును,
సరే, వేరే బీఆర్ఎస్ నుంచి, కాంగ్రెస్ నుంచి వేరే ఇంకా క్యాండిడేట్లను పెట్టలేదు. ఎట్లా ఉండబోతుంది ఇక్కడ?
క్యాండిడేట్లు దొరికితే పెడతారన్న, క్యాండిడేట్లు ఎత్తుకుంటారు వాళ్ళు. చీకట్ల వెలుతురులో కూడా కరెంట్ వేసి వెతుకుంటారు, దొరుకుతలేరు క్యాండిడేట్లు పోటీ చేయనీకి.
అవును, బీఆర్ఎస్ కాంగ్రెస్.
బీఆర్ఎస్ క్యాండిడేట్ మొన్నటిదాకా రేవంత్ రెడ్డి ఉండే ఈడ సీఎం అయిండు. మల్కాజ్గిరికి వచ్చిన దాఖలాలు ఏళ్ళ మీద లెక్క పెట్టచ్చు, 1 2 3 4 5. మల్కాజ్గిరి ఇచ్చిన ఫండ్స్ ఏది రేవంత్ రెడ్డి గారు?
కాదు, నిజంగా ఈ 5 సంవత్సరాలలో రేవంత్ రెడ్డి ఎప్పుడు రాలేదా?
రేవంత్ రెడ్డి వచ్చిండు, ఎవరింట్లో దావతుంటే వచ్చిండు, ఏదైనా ఓపెనింగ్ ఉంటే వచ్చిండు, కానీ ఏ గవర్నమెంట్ పనులకు రాలే, ఏ దానికి రాలే.
నిజంగానే ఏం అభివృద్ధి జరగలేదా ఇక్కడ?
చూస్తే తెలుస్తుంది కదా అన్న, అప్పుడున్నదే ఇప్పుడున్నది, కొత్తగా ఏమైంది?
అంతే. మరి ఎట్లా ఇప్పుడు ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నారు?
ఈటల రాజాన్ని గెలిపిద్దామని.
ఈటల రాజేందర్. ఈటల రాజేందర్ హుజురాబాద్లో గెలవలే, ఓడగొట్టిర్రు అక్కడ.
7 సార్లు గెలిచింది మరి.
7 సార్లు గెలిచింది మాట్లాడతలేరు, ఒక్కసారి ఓడిపోయిన దాని గురించే మాట్లాడుతురు. 10-10 లక్షలు 10 సార్లు ఇచ్చిన ఈటలకే ఓటేస్తామయ్యా అన్నారు. మరి అప్పుడు 10 లక్షలు పంచి మొత్తము కేసీఆర్ గవర్నమెంట్ మొత్తం ఆడుండి పనిచేసినా కూడా ఈటలనే గెలిచిండు. ఇప్పుడు ఏదో ఒక్కటే Padi Koushik Reddy ఒక మాట అన్నాడు, ఒకవేళ నన్ను గెలిపించకపోతే గెలిస్తే విజయయాత్ర, లేకపోతే నా శివయాత్ర అన్నందుకే ఆయనకు సింపతితో నోటేసారు.
శివయాత్ర.
ఈటలని ఇవన్నీ మాట్లాడలే, ఓటేస్తే అభివృద్ధి చేస్తాడు, ఇంటింట మనిషి, ప్రతి ఒక్కరు నోట్ల నాలిక etela rajender అంటే. అక్కడ నుంచి ఇప్పుడు ఇక్కడికి వచ్చిండు, ఢిల్లీకి పోతాడు, కంపల్సరీగా సెంట్రల్ మినిస్టర్ అవుతాడు,
ఇప్పుడు ఎంపీగా గెలిచి ఇక్కడ సెంట్రల్ మినిస్టర్.
100% అవుతాడు, 100% అవుతాడు
మొత్తానికైతే సెంట్రల్ మోడీ గారు, ఇక్కడ ఎంపీగా Right, thank you.
Etela Rajender.